హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు విషయం ఏంటి అంటే చిన్ రైతు పేరు వచ్చేసుకొని శివగౌడ్ అండి. చింతపల్లి గ్రామము, చింతపల్లి మండలము, నల్గొండ డిస్టిక్ అండి. అయితే ఇప్పుడు మనకు అన్నగారిది పొలంలో మనము బోర్ పాయింట్ చూడడం జరిగింది. అయితే మా టీంతో సహా అందరం అయినాము. టీంలో ఉన్నవారు కూడా మనకు చంటి, వెంకటేష్, మనోళ్ళు స్కాన్ చేసినారు, రిపోర్ట్ ఇచ్చినారు, పాయింట్అవుట్ చేసినాడు.
శ్రీను యాదవ్.
వాటర్ కూడా చాలా సక్సెస్ఫుల్గా వచ్చింది. అదే దాని ప్రకారము ఏంటి అంటే నాకు వీడియో రూపంలో పంపడం జరిగింది. ఆ రతి ఆ రైతు ముఖంలో కూడా చాలా ఖుషి ఆనందంతో నిండిపోయి ఉన్నాడు. అయితే ఇంతకుముందు కూడా అదే రైతుకు కూడా మేము వేరే జాగాలో కూడా ఇవ్వడం జరిగింది. ఆ రైతు కూడా అక్కడ కూడా వాటర్ కూడా ఫుల్ అయింది. అదే రైతులు కూడా తోట పెట్టడం కూడా జరిగింది. చాలా ఆనందపడ్డాడు రైతు. మేము కూడా ప్రతిదీ రైతు ముఖంలో ఆనందం చూడాలనే ఆలోచన భావంతోనే ప్రతి రైతుకు కూడా మేమే ఫోన్ చేసి అడగడం జరుగుతున్నది. ఓకే ఫ్రెండ్స్, మన AGRO DETECTOR వాటర్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you friends.